గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ నామినేషన్ కార్యక్రమం పండగ వాతావరణంలో జరిగింది. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, మంత్రులు నిమ్మల రామానాయుడు, గొట్టిపాటి రవికుమార్, కందుల దుర్గేష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్గాని రమేష్లతో పాటు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మరియు ఇరు జిల్లాల ఎమ్మెల్యేలు, పార్టీ అధ్యక్షులు, పార్టీ శ్రేణులు భారీ ర్యాలీతో జిల్లా కలెక్టరేట్కు చేరుకుని ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ వెట్రిసెల్వికి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి అభ్యర్థిగా బలపరిచిన తనను ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
రైట్ రైట్ చాలు వచ్చేయండి.
చెప్పాను, అందరూ చెప్పాను, ఎస్పీ గారు చెప్పారు ఇందాక, ఎవరు ఇబ్బంది పెట్టద్దని చెప్పాను.
ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, జిల్లా ప్రెసిడెంట్లు, మూడు పార్టీలకు సంబంధించినటువంటి వారు అందరూ కూడా భారీగా పాల్గొని భారీ ర్యాలీగా వచ్చి మరి కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ ఫైల్ చేయడం జరిగిందండి. ఈ ర్యాలీని చూస్తే ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి ఆ ఎలక్షన్లో పేరాబత్తుల రాజశేఖర్ గారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలవబోతున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అలాగే పేరాబత్తుల రాజశేఖర్ గారి కోసం చెప్పాలంటే ఈయనకి పూర్తిగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారి యొక్క మనోభావాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి. రేపు ఆయన గెలిచిన తర్వాత ప్రభుత్వానికి, గ్రాడ్యుయేట్స్కి ఒక వారధిగా వ్యవహరించగలరు, వారి సమస్యల్ని చిత్తశుద్ధితో పరిష్కరించగలిగే సత్తా ఉన్నటువంటి వాడు. కనుక మీ ద్వారా కూడా నేను ప్రజలందరినీ కోరుతున్నాను, గ్రాడ్యుయేట్స్ ముఖ్యంగా వారికి విజయానికి సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా హోప్ పెట్టుకున్నారు. ఆయన ఖచ్చితంగా కంపెనీస్ తేగలరు, డిఎస్సి క్రమంగా తీయగలరు అనే ఒక ఆలోచనతో గ్రాడ్యుయేట్స్ అందరూ ఉన్నారు. కనుక ఖచ్చితంగా పేరాబత్తుల రాజశేఖర్ గారు విజయం సాధించబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు ఏలూరు కలెక్టరేట్లో ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి పట్టభద్రుల మరి అభ్యర్థిగా కూటమి తరపున నేను నామినేషన్ వేయడం జరిగింది. దీనికి మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే కూటమి తరపున మరి మంత్రివర్యులు, అలాగే కేంద్ర మంత్రివర్యులు, బీజేపీ నుంచి రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే ఎమ్మెల్యేలు, స్థానిక శాసనసభ్యులు, అలాగే శాసనమండలి సభ్యులు, మూడు పార్టీల అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి మన అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి మరి రెండు జిల్లాలకి సంబంధించిన నిరుద్యోగ యువతకి సంబంధించి మరి వారికి ఈ ప్రాంతాల్లోనే చదువుకున్న యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ, అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులకి గత ప్రభుత్వం చేసిన అన్యాయం ఏదైతే ఉందో వాళ్ళు ప్రశ్నిస్తే, వాళ్ళు ఏదైనా హక్కుల గురించి అడిగితే కేసులు పెట్టే పరిస్థితి. కానీ ఈ కూటమి ప్రభుత్వం అందరి సహకారంతో మరి చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వంలో, అలాగే ఎంతో ఆశయాలతో పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర సహకారం నరేంద్ర మోడీ గారితో మరి ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ మరి ప్రభుత్వ ఉద్యోగులే కాదు, ఉపాధ్యాయులే కాదు, నిరుద్యోగ యువతే కాదు, రైతులు, కార్మికులు, కర్షకులు, మేధావులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకంతో ఈరోజు నరేంద్ర మోడీ గారి కేంద్రంలో మీరు చూస్తున్నారు అద్భుతమైన సహకారం ఉంది. వారి నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వానికి ఏర్పాటు చేయడానికి ఎంత సహకరించారో, నా విజయంలోని కూడా విజ్ఞులైన పట్టభద్రులందరూ కూడా మరి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.